T V triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం అచ్చాపూర్ గ్రామ పంచాయతీలోని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ గా అభ్యర్థిగా స్రవంతి శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, మా గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిలబెట్టుకున్నాము. దానికి స్రవంతి గారు మన అచ్చాపూర్ గ్రామానికి చాలా అభివృద్ధి చేస్తుంది. క్రీడా మైదానము ప్లస్ వాటర్ సమస్యలు ఏమున్నా ఇంకేమో ఊరు కోసం అన్నీ చేస్తుంది. కావున అందరూ బ్యాటు గుర్తు ఓటేసి అత్యంత మేరతోటి మా స్రవంతి గారిని గెలిపేయడానికి మేము అందరం ప్రార్థిస్తున్నాము.
తాండూరు మండల్
సర్పంచ్ అభ్యర్థి పోటీ చేస్తున్నాం.
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశాను. మంచి మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటున్నాను.
బ్యాటు బ్యాటు గుర్తు
బ్యాటు గుర్తుకి
బ్యాటు గుర్తుకు ఓటు వేసి
దయచేసి అందరూ బ్యాటు గుర్తుకి ఓటు వేయాలి.
ఊరిని అచ్లాపూర్లో వారసంత
అచ్లాపూర్లో సంత ఏర్పాటు చేస్తాను. క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేస్తాను.
చేస్తాను. క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేస్తాను.
లైబ్రరీ ఏర్పాటు చేస్తాను.
లైబ్రరీకి.
లైబ్రరీ ఏర్పాటు చేస్తాను.